హాయ్ అండి, ఈరోజు నేను వెజిటబుల్ పులావ్ చేశానండి. ముందుగా టూ గ్లాసెస్ సోనా మను మసూరి రైస్ తీసుకున్నానండి. వన్ అవర్ పాటు నానబెట్టేసేసుకున్నాను క్లీన్ చేసుకుని. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టుకున్నానండి. దానిలోకి one tablespoon ghee, one tablespoon oil వేసేసుకున్నాను. బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. దీనిలోకి ఇంచు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని అవి కూడా వేసేసుకున్నానండి. ఫ్రై చేసుకుంటున్నాను. టూ ఆనియన్స్, రెండు బంగాళదుంపలు అలా పీల్ తీసుకుని కట్ చేసుకున్నానండి. ఐదారు బీన్స్ని పీల్ తీసుకుని కట్ చేసుకున్నానండి. రెండు క్యారెట్లని, నెక్స్ట్ క్యాప్సికమ్ ఒకటి, ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. పసుపు కూడా వేసేసుకున్నాను. వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నానండి. మనకి ఒక టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. దీనిలోకి ఒక పిడికెడు పుదీనా కూడా వేసేసుకుని టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నానండి. మనం ఈ సోనా మసూరి రైస్ కాబట్టి టూ గ్లాసెస్ పోసుకోవాలండి. ఎంతసేపు నానబెట్టినా సరే మనకి చక్కగా ఉడుకుద్ది. బియ్యం కూడా వేసేసుకున్నానండి. వేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన వెజ్ పులావ్ రెడీ. నచ్చితే లైక్ చేయండి. Thank you.